నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షేటిపేట విశ్రాంతి భవనం ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు సన్న వడ్లు, దొడ్లు వడ్లు, సన్న వడ్లకు బోనస్ ఇస్తామని ఎప్పుడు చెప్పలేదు. రెండు వేల మూడు వందల నలభై రూపాయలు మీకు రేటు ఉన్నది, ఐదు వందల బోనస్ ఉన్నది. ఐకేపీ సెంటర్ల ద్వారానే అమ్ముకుంటేనే ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. మీరు అమ్మిన తర్వాత పది నుండి పదిహేను రోజుల్లో బోనస్ కూడా మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుంది. దళారులని నమ్మి మోసపోకండి. రైతు సోదరులకు మీరు ఎంత తొందరగా నాట్లు వేసుకుంటే అంత తొందరగా నీరు అందుతుంది. గత ప్రభుత్వంలో స్కీములు ఇచ్చి డబ్బులు తీసుకున్నారు అని అన్నారు.
తిరుపతి ప్రదీప్ ఈ బ్యాగ్
ఛాలెంజ్ చేస్తే చెప్పమని చెప్పండి. మా వాళ్ళు ఏదైనా స్కీమ్ ఇచ్చి పైసలు తీసుకున్నారు, ఎక్కడ రూపాయలు తీసుకుని చెప్పండి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధికారం లేనప్పుడు ఓ పూట ఉపాసం ఉన్నారు కానీ ఈ పని చేయరు. పదేళ్ళు ఉపాసం ఉండి పనిచేసారు. ఇవాళ కూడా ఏదో అధికారం వచ్చిందని ఈ రకమైన పనులు చేయరు మా వాళ్ళు. మా వాళ్ళు ఒక సిద్ధాంతం ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళకు నాయకుని నిజంగా నాకు గర్వంగా ఉంది. ఇప్పుడు ఏం చేసిండ్రు? ఇరవై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి, యాభై ఏళ్ళ నుంచి పది పది నెలల్లో ఏం చేసి కనబడతలేదా? లక్షపేట స్కూల్కి కూడా లక్ష రూపాయలు ఇచ్చిండ్రు, యాభై ఐదు లక్షలు ఇచ్చిండ్రు, ఎనిమిది కోట్ల ముప్పై లక్షలు ఇచ్చింది స్కూల్కి. నేను చదువుకున్న స్కూల్. ఇప్పుడు ఇప్పుడు హాస్టల్ కూడా ప్లాన్ చేస్తున్నా. హాస్టల్ కూడా ఇంకో రెండున్నర మూడు కోట్లు ఇంకా శాంక్షన్ కాగానే వర్కౌట్ అవుతాం చేస్తున్నాం. చదువు గురించి ఎవడైనా పట్టించుకున్నాడా? హాస్పిటల్ గురించి ఎవడైనా పట్టించుకున్నాడా? ఎన్ని దగ్గర పైసలు తీసుకున్నా తెలియదమ్మా. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకోలేదు. ఇవన్నీ ఉన్నాయి, దాని జోలికి నేను రాసుకోలేము. అందుకే ప్రజలు వాళ్ళని ఇంటికి పంపేసి ఇంటికి పర్మనెంట్గానే పంపేసారు. మళ్ళీ పంపేసి ఇక ఇప్పుడు వాళ్ళు అయిపోయినారని ఇప్పుడు ఇక నెక్స్ట్ నేనే అని ఈయన చూస్తాను. ఇక వీళ్ళు వాళ్ళు ఎవలాగారు ప్రజల నిర్ణయం మీద ఉంటే ప్రజలకు మేమేం చేస్తామో స్పష్టంగా తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో తెలుసు, నేనేం చేస్తానో తెలుసు. మాట ఇస్తే కట్టుబడి ఉంటాం, మాట నిలబెట్టుకుంటాం అనేది వాళ్ళందరికీ ప్రజలకు స్పష్టంగా ఉంది.
బీజేపీలు మీ మీ ఆది నాయకుడే కొట్టి నువ్వేం నువ్వేం చేస్తావు? తొమ్మిది మన రెండు వేల పద్నాలుగులో ప్రతి ఎన్నికల సభల మేనిఫెస్టోలో పెట్టింది బీజేపీ వాళ్ళు. దాని వాస్తవం కాదా కావాలంటే నేను మేనిఫెస్టో తీసుకొస్తా. మోడీ గారి స్టేట్మెంట్ మొట్టమొదటి సభ హైదరాబాద్ నిజాం కాలేజ్ గ్రౌండ్స్ పెట్టిండు, కావాలంటే అది కూడా మీకు రికార్డు వినిపిస్తాను. ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. పది సంవత్సరాలు అధికారం ఉన్నారు, పది రెండుల ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై కోట్ల మంది సంగతి దేవుడు కాదు. మన సామెత ఉన్నది ఒకటి, ఏదో కొ- కొండ నాలుక మంది అవుతున్నట్టు రెండు నాలుక పోయినట్టు ఆ ఉద్యోగాలు ఇచ్చే సంగతి దేవుడు కానీ కరోనా టైంలో ఏడు కోట్ల మంది తీసుకోవాలి. ఇది అలా మోడీ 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 అని చెప్పుకునే మోడీ చేసిన పని. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త స్కీములు ఏమో చెప్తాను. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకు మళ్ళీ భయం పట్టుకుని మళ్ళీ ఏమవుతుందని మళ్ళీ ఏమో చేస్తారు. ఈ స్కీములు ఈ పద్ధతులు ఏం నడవై. మిమ్మల్ని ప్రజలు ఆల్రెడీ ఈ ఒక్కసారి ఎప్పుడో ఒక్కసారి ఏదో రాముని పేరు ఒకసారి, ఇంకో పేరు ఒకసారి, రాముని పేరు ఇప్పటికే రెండు మూడు సార్లు వచ్చింది. మళ్ళీ ఇక రాముడు ఇప్పుడు రాముడు రామునికే కోపం వచ్చి ఎక్కడైతే రామాలయం కట్టినో అక్కడనే మూడు ఓడగొట్టింది. రామాలయం దగ్గర ఓడగొట్టిండు, భద్రాచలం దగ్గర ఓడగొట్టిండు, ఎక్కడెక్కడ రాముని గుళ్ళు అన్ని జాగాలు ఓడిపోయారంటే రామునికి మీ మీద ఎంత కోపం ఉందో మీకు అర్థమైంది. వేరే చెప్పే అవసరం లేదు. అంటే మీరు రాముని పేరు చెప్పి చెప్పి ఆయన కూడా కోపం వచ్చింది. సో అందుకోసం ఇప్పుడు రాముని పేరు అయిపోయింది. కొత్త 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 దుకాణాలు పట్టుకొని వస్తారు. ప్రజలు ఏ పరిస్థితులు వాళ్ళ పరిస్థితి లేదు. వాళ్లకు సాధారణ ప్రజలు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు వీళ్ళంటే వాళ్ళకి పడదు. వాళ్ళకి సంబంధించిన వ్యాపారస్తులు ఒక్కలే, వాళ్ళ వాళ్ళ మనుషులు వాళ్ళ ఓట్లు. కానీ సన్న వడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ, సన్న వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పాను. ఇరవై మూడు వందల నలభై రూపాయలు మీకు రేట్ ఉన్నది, ఐదు వందల రూపాయలు బోనస్ ఉన్నది. మీరు ప్రభుత్వానికంటే ఇప్పుడు ఐకేపీ సెంటర్ ద్వారా అమ్ముకున్నప్పుడు మాత్రమే ఈ ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుంది. ఐదు వందల రూపాయల బోనస్ అంటే తక్కువ కాదు, దాదాపు ఇరవై నుంచి ఇరవై నాలుగు క్వింటల్ అయింది. క్వింటల్కి ఐదు వందలు వేసుకుంటే దాదాపు పది నుంచి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. మీరు ఈ డబ్బులు అనవసరంగా వేస్ట్ చేయ పోగొట్టుకోకండి. ఎందుకంటే వ్యాపారస్తులు ఇరవై ఏడు వందలు ఇరవై ఆరు వందలు మాట్లాడుతాను ఇంతవరకు ఎవరు కొంటలేదు. మీరు సెంటర్ల ద్వారా అమ్మితే అన్ని రకాల గ్యారంటీ ప్రభుత్వాన్ని మేము చెప్తాను, మీ అందరికీ మాటిస్తున్నాం. మీరు ఏ ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదు, కష్టం అవసరం లేదు, భయపడకండి. మీరు సెంటర్ల ద్వారా మాత్రమే అమ్మండి. మీరు అమ్మిన తర్వాత ఏడు రోజుల లోపల మీకు ఈ రెండు వేల మూడు వందల రూపాయలు పేమెంట్ వస్తుంది. సార్ రైస్ మిల్ ఎవరు తీసుకుంటారు మీకు సమస్య కాదు, అది మా సమస్య, ప్రభుత్వ సమస్య, అధికారుల సమస్య. మీరు ఐకేపీ సెంటర్ల ద్వారా, ఐకేపీ సెంటర్లు ఉన్నాయి ఇక్కడ, వాటి ద్వారా మీరు అమ్ముకోండి. మీ అందరికి చెప్పేది ఒకటే, ఒక రెండు రోజులు ఆలస్యమైన ఏం ఏం మునిగిపోదు, ఎక్కడ జరగదు, మీరు తీసుకుంటే వాటిని మీరు కొంచెం ఆరబెట్టి తీసుకురండి. ఎందుకంటే ఆ ఏదైతే పదిహేడు ఉందో ఆ పదిహేడు కన్నా కింద పదహారు పదహారున్నర వరకైనా పర్లేదు, ఆ రకంగా చేసుకోండి. ఎందుకంటే పదిహేడు దాటితే మీకు ఆ రేట్ రాదు.
సో అది కొంచెం మీరు ఇప్పుడు మనం రేట్ అడిగినప్పుడు మనం కూడా మన మన రైతుల సైడ్ కూడా కొంత చూసుకోవాలి. ఎందుకంటే మాకు నాకు చిన్నప్పుడు నేను కూడా వ్యవసాయం తెలుసు నాకు. ఆ దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కొంచెం పదనున్నా లేకున్నా తేమ ఉన్నా ఇంకొక దినం ఇంకొక దినం ఎక్కువ ఆరబెడితే ఏం తేడా రాదు. ఇక ఆరబెట్టుకొచ్చి పంపించండి. పదిహేను లోపల వస్తే ఇరవై నాలుగు ఇరవై మూడు వందల నలభై రూపాయలు మీకు వారం రోజుల లోపల పేమెంట్ వస్తుంది. ఆ తర్వాత ఒకసారి పేమెంట్ మీకు ఈ వడ్ల పేమెంట్ వచ్చిన తర్వాత బోనస్ కూడా పదిహేను రోజులు వాడికి పదిహేను రోజులు పది రోజులు పదిహేను రోజులు అంటే నేను చెప్పేది ఎక్కువ చెప్తున్నాను మీకు, అంతకన్నా చాలా ముందే అవుతుంది. ఒకసారి ఈ క్వింటాల్ మీరు పలానా రైతు అమ్మిండు, ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ అని లింక్ అయిన తర్వాత ఎన్ని క్వింటాలు అమ్మిండు దాన్ని బట్టి అది లెక్కలు చేసి అది అది కూడా డైరెక్ట్ వస్తుంది. ఏది మా లెక్క పోయిన ప్రభుత్వం లెక్క రెండు నెలలు మూడు నెలలు మీకు రాసేది ఒకటి తర్వాత పంపించేది ఒకటి కాదు. మీరు ఏదైతే సెంటర్లో చూపుతారో దాని ప్రకారం పంపిస్తాం. ఇంకొకటి రైతు సోదరులందరికీ మరొకసారి చెప్తున్నా, మీరు నలభై ఒకటి కన్నా ఎక్కువ ఒక్క గింజ కూడా ఎక్కడ కూడా అక్కడ నలభై ఒక్క గబ్బ నలభై ఒక్క కిలోల కన్నా ఎక్కువ ఒక్క గింజ కూడా ఇవ్వకండి. ఎక్కడన్నా ఐకేపీ వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు, ఎటువంటి దాని ఇబ్బంది అంటే ఫోన్ చేయండి, సమస్య లేదు. ఒక గింజ కూడా ఎక్స్ట్రా ఇచ్చే ఎక్కువ ఎక్కువ ఇచ్చేయలేదు. ప్లస్ రైతులు మళ్ళొక్కసారి చెప్తున్నాను, మీరు సెంటర్ల ద్వారా అమ్ముకుంటే మీకు బోనస్ వస్తుంది. ఇప్పుడు ఈ దళారులు వ్యాపారులు ప్రచారం చేస్తారు, నిన్న మొన్న తెలిసింది నాకు ముప్పై ఒక్క వంద ముప్పై ఒక్క వంద కొనేటోడు ఎవడు రమ్మని చెప్పాడు. ముప్పై ఒక్క వంద కొంటా అంటే నేనేమంటే మొత్తం కాల్సిన తిరిగి ఈ పిత్త పైసలు మొదలు పైసలు చేసి మాడు ఇట్లా చాలామంది ఇప్పటికీ కోట్ల కోట్ల గ్యాప్ అయిపోయారు. తీసుకో ఇటువంటి బ్యాచ్లు ఉన్నాయి, వీళ్ళ చెక్కలు ఆళ్ళ చెక్కలు పడకుండా ముప్పై ఒక్క వంద పెడతాడు పైసలు మీకు ఎగొట్టే బ్యాచ్ ఎవరు ఇచ్చిండ్రు కాదు, ప్రభుత్వం మీకు మీ డబ్బుల గ్యారంటీ ఉన్నది, మీ వడ్ల గ్యారంటీ ఉన్నది. మీకు ఏ రకమైన నష్టం రాకుండా చేసుకునే బాధ్యత మాది. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గం మొత్తం బాధ్యత నాది. ఏ రకమైన అవకాశం లేదు. ఒకటి ఈ జోకుట్లో ఏ రకమైన ఇబ్బంది లేదు. మీరు అవసరం ఉంటే పదిహేడు ఎకరాలు ఎక్కువ ఉంటే ఒక రెండు రోజులు ఆపుకోండి, రెండు రోజులు ఆరు వస్తుంటే పదహారు వస్తుంది, ఇంకా ఆరంభం అనుకోవచ్చు. రెండోది వీళ్ళ ద్వారా అమ్మితే రెండు వేల మూడు వందల నలభై రూపాయలు మీకు కరెక్ట్ వారం అంటే ఏడు పది దినాల లోపల మీకు డబ్బులు వస్తాయి. ఇది మిగిలింది బోనస్ ఒకసారి ఈ లెక్క అయిపోయిన తర్వాత దీని ప్రకారం బోనస్ కూడా ఒక పది నుంచి పదిహేను లోపు వస్తాయి. మొత్తం డబ్బులు మీకు బోనస్ ఇది కలిపి పదిహేను రోజుల కన్నా పదిహేను పదహారు రోజుల కన్నా ఎక్కువ పడుతుంది. అనవసరంగా చెక్కలు పడి ఇటు పడి ఇటు చేయకండి. స్టాక్ ఎక్కడ పెట్టినా అవన్నీ మా మా తలకాయ నొప్పి, మీకు అవసరం లేదు. రైస్ మిల్లులో పెడతావా ఇంకెక్కడ పెడతావా స్టాక్ ఎక్కడ పెట్టినా మీ డబ్బులు స్టాక్తో డబ్బులు వారం రోజులు వస్తాయి. ఇది మా గ్యారంటీ. దీని గురించి ఏ రకమైన సందేహం లేదు. ఎవరి ఎవరి మాటలు ఎవరి మోసం మాటలు. ఇప్పుడు రైస్ మిల్లులకు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చాక టైట్ చేసి అన్ని రకాలు మేము పాత డబ్బు పాత ఏవైతే ఎగ్గొట్టిందో అవన్నీ కట్టించే ప్రోగ్రాం పెట్టాం కాబట్టి వాళ్ళు ఏదో మీ సహకారం లేక చేసి కొత్త కొత్త పుకార్లు పుట్టిస్తారు. వాళ్ళ పుకారు నమ్మితే మళ్ళీ మోసపోకండి, మోసపోతే మీరే నష్టపోతారు, ఎవరు నష్టపోరు. మీ అందరికీ భరోసా చెప్తున్న ఒక్క గింజ కూడా బయటకు అమ్మకండి. మీరు మీకు ఎవ్వడు కూడా ఇరవై ఇరవై ఏడు వందలు ఇరవై ఎనిమిది వందలు ఇరవై ఎనిమిది వందల నలభై వస్తుంది. ఇన్ని డబ్బులు ఎవ్వడు ఏ ప్రైవేట్ వాడు ఇచ్చే పరిస్థితి లేదు.
ఇది ప్రైవేట్ వాడు గ్యారంటీ ఇస్తాడో సత్తాడో తెలియదు, మనకి ఎటు పోతాడో తెలియదు, ఎవడు కొంటాడో తెలియదు, వానికి వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఎవడో వస్తాడో ఇట్లా ఇస్తా అంటే మీరు నమ్మి మోసపోకండి. ఇప్పటికే చాలామంది మోసపోతారు. మంచిర్యాల ఇచ్చిన చూస్తున్నాం, ఏదో పది రూపాయలు వంద రూపాయలు ఇస్తే రెండు వందలు ఇస్తా అని ఇట్లా పాపం ఆశపడిపోతే కోట్ల కోట్ల రూపాయలు నష్టం. అటువంటి అంటే దాని మీద దాకా వస్తారు. ఒకటే రై మా రైతు రైతు సోదరులు చెప్తాను, దానికన్నా ఎక్కువ మా నాయకులు చెప్తాను. ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు అడ్డం తినడం కాకుండా అందరు జాగ్రత్తగా డిసిప్లిన్ ప్రకారం అదే లాస్ట్ టైం ఎట్లా చేసినా అంతే అదే పద్ధతి చేస్తే ఎవరెక్కడ కావాలి కాసి ఉండదు, ఆ టైంకి పోతే నీళ్ళు వస్తే ఆ పరిస్థితి చేసుకోండి. ఖచ్చితంగా ఈ వ్యవసాయం కూడా నూటికి నూరు శాతం పోయినసారి కన్నా ఇంకా పోయినసారి ఓన్లీ గూడెం కింద చేసాం, ఈసారి కడెం కింద కూడా దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై వేల ఎకరాలు చేసుకునే అవకాశం ఖచ్చితంగా చేస్తాం. వ్యవసాయానికి నాట్లు వేసుకోండి మీరు, అప్పుడు కళ కాయలు దున్ను గిన్ను చేసుకొని రెడీ చేసుకుని ఇబ్బంది ఏం లేదు. మీరు ఇప్పుడు ఎంత తొందరగా వేసుకుంటే మమ్మల్ని అంత మమ్మల్ని మమ్మల్ని బతికించినట్టు. ఎందుకంటే లాస్ట్కి ఎండలు వచ్చే వరకు నీళ్ళు తక్కువ అయ్యారు మాకు, మళ్ళీ ఈ శిఖరం ఈ జుట్టు పట్టే పంచేది. ఇప్పుడు ఇమీడియట్ నారు పోసుకొని నా నారు పోసుకుంటే ఇరవై రోజుల లోపల మీకు మధ్య కాయలు చేసుకొని చేసుకోవచ్చు. నీళ్ళు ఎప్పటికప్పుడు ఇచ్చాల్సి సిద్ధంగా. ఇది వ్యవసాయం సంగతి. ఇక మిగిలింది ఈ మధ్య కొత్త పిచ్చ కొత్త పిచ్చాలు మొదలైన, ఈ పాత పిచ్చగాడు ఇప్పుడు కొత్త పిచ్చాలు మొదలైనవి. ఈ కొత్త పిచ్చగాళ్ళకి అప్పుడు టీఆర్ఎస్ వాళ్ళ టైంలో క్వింటల్ పది కిలోలు జోకినప్పుడు వాళ్ళకి ఇది కనవాలి రైతులు. మేము వచ్చినాక జో జోకుడు అంటే మొత్తం పనిచేసి నలభై ఒక్క కిలోలు ఎత్తి ఇప్పుడు కనబడుతున్నారు. కళ్ళ వస్తారు, కళ్ళ చేంజ్ అవుతున్నారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి ఎప్పుడైంది, ఎప్పుడు కోత అయింది, ఎప్పుడు వడ్లు వచ్చినాయి ఇంకా తెలిస్తే వాళ్ళకి తెలిస్తే కదా. ఇక్కడ ఆలస్యం కోత అయింది, గడిచిన మూడు నాలుగు రోజుల నుంచి వడ్లు వస్తారు. వారం కన్నా వారం లోపల, వారం కన్నా ముందు రాలేదు. నేను చూస్తున్నాను వాళ్ళు ఎక్కడికి ఆడికి వెళ్ళేవాడు చెప్తే ఇడికి వెళ్ళేవాడు చెప్పాను. ఇక్కడికి వచ్చి కళ కళలేదు ఏం చూస్తారు? మేము డీసీఎంఎస్ వాళ్ళకి ఇచ్చినా లేకపోతే దొంగలకు ఇచ్చినా ఇంకొకరికి ఇచ్చినా ఐకేపీ వాళ్ళకి ఇచ్చిన సెంటర్లు కళ్ళాల మీద కత్తే చెప్తాను. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రైతు సోదరులు ఒకటి చెప్తారు, ఈ నాలుగేళ్ళు ఐదేళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ వాళ్ళు క్వింటల్కు పది కిలోలు జోకితే అప్పుడు ఏడవన్నావు నువ్వు, అప్పుడు ఎక్కడ వండుకున్నావు? మీ రైతులు మీరు చెప్తాను అడగండి. వాళ్ళని నమ్మిపోతారంటే మొత్తం మీరు మొత్తం మళ్ళీ పోయి ఎల్లంపల్లి పడ్డట్టు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వస్తే వచ్చేటోళ్ళు అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం పది కిలోలు జోకినప్పుడు ఎడవేయండు. మేము ఒక ఇరవై సార్లు కూర్చున్నాం, రోడ్డు మీద కూర్చున్నాం, గొడవ చేసినాం, గాయ గాయ చేసినాం, లొల్లి చేసినాం. మరి అప్పుడు ఎందుకు చేయలే? అప్పుడే మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంది, టీఆర్ఎస్ బీజేపీ ఒకటే లైన్ అని ఎర్ర గులాబీ కండువా కాషాయ కండువా రెండు కలిపి వేసుకున్నారా? ఇవాళ ఇప్పుడు టీఆర్ఎస్ ఎవరైతే గుండాలు, రౌడీలు, ల్యాండ్ గ్రాబర్లు వీళ్ళందరూ ఇప్పుడు టీఆర్ఎస్ ఉంటే ఈ కాపాడుకోవట్లేదని చెప్పి బీజేపీ బాట పట్టి బీజేపీలో జాయిన్ అవుతాను. ఎల్ల పడ్డా కూడా ఎల్ల జాయిన్ అయినా కూడా ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. రైతులను దోసుకున్నారు, ప్రజలను దోసుకున్నారు, ల్యాండ్ గ్రాబర్లు దోసుకున్నారు.
అది ఎంత పెద్దోడో తీసి పెట్టాం. ఇంకోటి రైతు సోదరులకు చెప్పేది ఒకటే, మీ పంటలు మీకు అన్ని క్షేమంగా ఉండి మీకు మంచి నీళ్లు రావాలనుకుంటే, మీ పంటలకు ధర రావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సంవత్సరం మీకు కనబడుతుంది. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో పోయిన ఎండాకాలం నీళ్ళు రావాలని మీ చేతుల్లో నీళ్ళు ఇప్పించిన, కడెం నీళ్ళు ఇప్పించిన, మంచి కడెం నీళ్లు ఇప్పుడు కాకుండా మొత్తం రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గం ఇది ఒకటే కాన్స్టిట్యున్సీ. వేసిన ప్రతి గుంటకు నీళ్ళు ఇచ్చి ఒక్క గుంట కూడా ఎండిపోకుండా పంట పండించుకున్నాం. ఇది రాష్ట్రంలో ఒకటే కాన్స్టిట్యున్సీ. ఇవన్నీ మీకు తెలుసు. ఇవాళ కూడా చెప్తాను మీకు. ఈ కొత్త బిచ్చగాళ్ళు నమ్మి వాడు కళ్ళ మీద వచ్చి ఫోటోల కోసం పోదల కోసం వస్తాను తప్పితే మీకు చేస్తుంది కాదు. రైతులకు బీజేపీ ఎప్పుడు చేయదు. దానికి ఒకటే ఒక ఉదాహరణ చెప్తా. నిజంగా మీకు రైతుల మీద ప్రేమ ఉంటే, రైతులకు నష్టం జరుగుతుందని ఉంటే, గడిచిన ఆరేడు సంవత్సరాలు నువ్వు పోయినాక రెండు వేల పద్నాలుగు పోలీసు ఇక్కడనే ఉన్నావు, మరి ఏమైంది? నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒక్కనాడన్నా కళ్ళ మీదకి పోయో లేకపోతే సెంటర్ దగ్గరకు పోయో ఇట్లేం చూపుతాను అట్లేం చూపుతాను ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టినా. ఇది ఇద్దరు కలిసి నువ్వు నువ్వు ఇచ్చినట్టు చేయి, నేను కొట్టినట్టు చేస్తానని ప్రాబ్లం చేసి టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒకటే చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దాటికి మా కార్యకర్తలు మా కార్యకర్తలు బాగా స్పీడ్గా ఉన్నారు ఇక్కడ. వీళ్ళ దాటికాలు తట్టుకునే పరిస్థితి లేదని ఇద్దరు కలిస్తే ఇద్దరు కలిసినా ఏమైనా అవుతాం. ఇద్దరు కలిసినా ముగ్గురు కలిసినా ఇంకా పది పార్టీలు కలిసినా ఇక్కడ ఏమీ ఆగదు ఇక్కడ. అది మాత్రం గ్యారంటీ చెప్తున్నా. మీరు అనవసరంగా మీరు చేతనైతే కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది ఏం తీసుకొస్తారో తీసుకురండి, దానికి welcome చేస్తాం. అనవసరంగా చేసే పనులు ఏలు పెడతా అంటే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఎంత దూరాన్ని పోతాం, ఎవరిని ఎవరి ముఖం చూడం. మా రైతు సోదరులకు ఏ రకంగా నష్టం చేసినా, ఎవరు నష్టం చేసినా వానికి అదే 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 ఇక్కడ కల్లా ఇక్కడ చేసినా అక్కడే ఇప్పుడు ఇప్పుడు వస్తుంది, మళ్ళీ ఏం భయపడేది. ఇక రెండోది రెండో విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు జైళ్ళకు పోయి కలుస్తాను. టీఆర్ఎస్ నాయకులు జైళ్ళలో, టీఆర్ఎస్ నాయకులను బీజేపీ నాయకులు జైల్లో కలిస్తే ఇక్కడ కూడా కలిసి ఆయన కలిసి జైల్లో కలిసే నాయకులంతా ఇప్పుడు రౌడీ షీటర్లు, ల్యాండ్ గ్రాబర్లు, ఆఖరికి మన ఆర్ఎంపీ డాక్టర్ కూడా ఆయన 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 పరిధి లేని మందులు ఇచ్చి అమ్మ చనిపోయింది. ఈ హాస్పిటల్ ఉంటే ఈ జైలు ఉంటే జైలుకి ఐదు గంటలకు ఐదు బాగుకు పోయిండట. ఐదు బాగుకు పోతే టైం అయిపోయింది, ఇలా కలవ అంటే గేట్లు కొడతానట, కాళ్ళతో తంతానట. ఇక మరి రౌడీజం ఎవరు మొత్తాన్ని మీకే తెలుస్తుంది. రౌడీల దగ్గరకు ఎవరికి వస్తారు వాళ్ళకి ఇక లాస్ట్కి వాళ్ళే మిగులుతారు అనుకుంటారు. వాళ్ళు మిగతాళ్ళు మంచోళ్ళు, బుద్ధిమంతులు, పని నీట్గా పనిచేస్తే వాళ్ళు మిగిలే పరిస్థితి లేదు. ఆయన వెంబడి బీజేపీ ఒరిజినల్ బీజేపీలో ఎవరు తిరుగుతారు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, రైతు సోదరులకు మరొకసారి చేతులెత్తి చెప్తాను, ఈ దొంగలను దొంగల పార్టీలు నమ్మకండి. వాళ్ళకు ఓట్లు కావాలి, తర్వాత.